ఇండియాకి అతిపెద్ద దరిద్రం జావీద్ భాయ్. ఇండియాలో ఎలాంటి అనర్థాలు జరిగినా దానికి జావీద్ భాయే కారణం. దీప్ సింగ్ హత్య దానికి కూడా జావీద్ భాయే కారణం. క్రికెట్ స్కామ్ సంబంధించి కొన్ని డీటెయిల్స్, కొన్ని కాల్స్ మాకు అందాయి. ఐపీ అడ్రస్ కొన్ని కాల్స్ దుబాయ్ నుండి, కొన్ని కాల్స్ కరాచీ నుండి మాకు అందాయి. ఈ క్రికెట్ స్కామ్ కు సంబంధించి పూర్తి బాధ్యత జావేద్ ఇబ్రహీం అని మీకు మనవి చేస్తున్నాను.
మీరు జావేద్ ఇబ్రహీం ఒకటే కాలేజీలో చదువుకున్నారంట కదా?
ఒకటే కాలేజా? ఏ కాలేజ్ అండి?
నిజాం కాలేజీ.
నిజాం కాలేజీ అయితే వాడే బ్యాచో నేనే బ్యాచో?
సార్, మీరిద్దరు ఒకటే బ్యాచ్. ఫేర్వెల్ పార్టీ ఫొటోస్ లో మీరిద్దరు ఉన్నారు.
ఫోటోలో ఉంటే మాత్రం ఫ్రెండ్స్ అయిపోతారండి? ఏమండి, గాంధీ గాడ్సే ఒకే ఫోటోలో ఉంటారు, ఫ్రెండ్స్ అయిపోతారా? మహేష్ బాబుతో ఎంతో మంది ఫోటోలు దిగుతారు, అందరూ మహేష్ బాబు ఫ్రెండ్స్ అయిపోతారండి. ఎన్టీఆర్ తో ఎంతో మంది ఫోటోలు దిగుతారు, వాళ్ళంతా ఫ్రెండ్స్ అయిపోతారా? ఏం మాట్లాడుతున్నారండి మీరు?
ఫ్రెండ్ ఏమన్నా అడిగాం, కాదంటారా?
వాడు నాకు ఫ్రెండ్ ఏంటండి? ఎక్స్క్యూజ్ మీ, చూడండి, జావీదు అంటే పాకిస్తాన్ లో ఉండే జావేదా? నా క్లాస్మేట్ జావేదు, మా పక్కింటి జావేదు, వీడు వాడు ఒకటైపోతారండి. ఇది క్రికెట్ స్కామ్ సంబంధించి ప్రెస్ మీట్ పెట్టాం. ఇలాంటి రాంగు క్వశ్చన్లు, పర్సనల్ క్వశ్చన్స్ ఏంటండి? మీకైనా బుద్ధుంటే ఎక్కర్లేదా? ఏమిటి న్యూసెన్స్? ఆ జావేదు చెప్పండి.
ఎరా, ఏం చేస్తున్నావు?
అన్నా, ఇప్పుడే ప్రెస్ మీట్ లో నేను అమలాబూతులు తిట్టొస్తున్నానన్నా. అన్నా, నువ్వు అక్కడే ఉండటం చాలా మంచిదైంది. ఇండియాలో ఏం జరిగినా మొత్తం నీ మీదే దోషేస్తున్నావు. చాలా సుఖంగా ఉందన్నా మాకు.
రే రే, నేను చేయని కూడా నా మీద తోసేస్తున్నారు కదరా.
తోసేని అన్నా, నువ్వుగాక మాకెవరున్నారు దిక్కు?
ఏంటి మిస్ కాల్ ఇచ్చావు?
అన్నా, నీకు తెలుసు కన్నా, సాయిబాబాని నా ఫ్రెండ్. నీకు ఫోన్ చేస్తుంటే ఎత్తడం లేదంటన్నా. మీ వాళ్ళు కూడా నీకు ఫోన్ ఇట్లేదంటన్నా. అన్నా, వాడి దగ్గర కొంచెం డబ్బులు ఉన్నాయన్నా, ఏదో ఒకటి చేసి పెట్టన్నా.
అది సరే గానీ నాకు హెల్ప్ కావాలరా.
ఏంటి చెప్పన్నా?
మనం కాలేజీలో కాల్చేవాళ్ళమే కరీం బీడీలు గుర్తున్నాయా?
అన్నా, మన కెరీర్ స్టార్ట్ అయిందే కరీం బీడీతో కన్నా.
రేయ్, నెల రోజుల నుంచి మనసు లాగేస్తున్నారు వాటిపైన. ఓ నాలుగు కట్టలు పంపించు.
ఊరుకోన్నా, నువ్వేంటి నీ రేంజ్ ఏంటి అన్నా? క్యూబన్ సిగార్ కాల్చేయన్నా.
ఎహె, ఈ మరీ బండముండలాగా ఉన్నాయి. అయ్యే అనుకో, ఈ పిల్లలాగా నాజుగ్గా ఉంటాయి. ఓ నాలుగు కట్టలు పంపించు. పంపిస్తావా పంపించవా?
అన్నా, కరీం బీడి హైదరాబాద్ లో ఆటో వాళ్ళ కూడా వాడలేదు. జోకులొద్దు. Thank you, see you, bye bye.
You wanna duck me? You know, I'm good at ducking. I duck you, I duck him, I duck everyone.
What is this duck?
Duck అంటే బాత్ అనుకున్నావురా? బూతురా నీ అయ్యా. కావాలా? తీసుకో.
సబ్ నికాల్ దూంగా, నంగా కర్ దూంగా. నీ ఎంత ధైర్యం రా, నా పర్సే. ఓయ్ మళ్ళీ కనిపించావు. ఉండు వస్తున్నా. నా పర్సే కొట్టేయాలని ప్లాన్ చేస్తారా? నీ నీ పర్సు కొట్టేస్తారా? పర్సేది పర్సేది నీ ఆ ఫోజ్ ఏంట్రా అది? ఏ ఉండు వస్తున్నా. ఏ అగో, తేరా నామ్ క్యా హై బోల్నా.
ఆలియా ఖాన్.
నువ్వు గాని మళ్ళీ కనిపిస్తే నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, పెళ్ళయిందని కూడా అడగను, తాళి కట్టేస్తాను. కనపడకే చల్.
వీడికి మెంటల్లా ఉంది. లేదు, ఆడు మెంటల్ కాదు.
జావేద్ భాయ్ని కలవాలి.
తుమ్ కౌన్ హో?
<laughs> నేను marriage broker Bosco, Don Bosco.
నువ్వు డాన్ వేంట్రా? జావేద్ భాయ్ డాన్, నువ్వు ఉత్తి బాస్కో.
అలాగే అనుకో. వెళ్ళచ్చా?
జాओ
మ్యారేజ్ బ్రోకర్వే, నీకెందుకురా గన్లు నైఫ్లు?
నేను కొన్ని రాంగ్ పెళ్లిళ్ళు చేశాను. నా పైన థ్రెట్ ఉంది, ఫర్ my safety. <laughs> ఏనే లోపల రాడ్డుంది, కంగారు పడద్దు. చేతిలో తీలేరు, చెక్ చేస్తారా? టచ్.
చల్ చల్.
Thank you bro. Hi Javed bhai, Bosco, Don Bosco.
ఏయ్.
ఓ బయట చెప్పారు కదా, మర్చిపోయాను. అంటే అండి, దాన్ని తీస్తానండి. మీకు ఇష్టం లేకపోతే బాస్కో తీసేస్తాను. ఉత్తికో ఉత్తికో. ఓకే అండి. నేను మ్యారేజ్ బ్రోకర్ అండి. ఏదైనా డీల్ చేస్తే కోటి రూపాయలు తీసుకుంటానండి.
ఆ.
సార్ స్టార్ట్ చేయనా? బజరంగి భాయిజాన్.
Salman Khan sir.
ఈడు ఆర్జీవీ టైప్ కదరా, పెళ్లి ఇష్టం ఉండదుగా. పైగా మనకు మంచి ఫ్రెండ్, పాప బర్త్డే కూడా వచ్చాడు.
ఓ ఓకే సార్, అయితే ఓకే సార్, క్యాన్సిల్ చేద్దాం.
వద్దు.
విరాట్ కోహ్లీ మినిమం సెంచరీ కొడతాడు సార్.
వీడికేదో లవ్ అఫేర్ ఉన్నట్టుంది.
మీకు కావాలా?
నాకెందుకురా?
అదే సార్, మన పాపకి. ఆ లవర్ని అవాయిడ్ చేసేసి తీసుకొచ్చి పాడేస్తాను మీ ముందు ఇక్కడ.
సెకండ్ హ్యాండ్ తీసుకో.
Okay okay, cool cool cool. Okay sir, next Rahul Gandhi, single son.
Politicians మనకొద్దు.
Okay, పోనీ ఏ టైప్ కావాలి సార్?
వాడి పేరు చెప్తే జావేద్ భయపడాలి.
మీరు ఎవరికి భయపడతారు?
తెలీదు.
మరి నాకే తెలుస్తుంది సార్.
తెలుసుకోరా, కోటి తీసుకుంటున్నావు కదా, తెలుసుకో, తెలుసుకుని తీసుకురా.
ఓ ఓకే సార్, మన పాప ఫోటో ఒకటి ఇస్తే.
ఇవ్వను.
వాళ్ళు అడిగితే మనం చూపించాలి కదా సార్.
అంటే పాప ఫోటో చూసి మీరు డిసైడ్ చేస్తారంటరా? నేను పాప ఫోటో ఇవ్వను, పాపని చూపించను.
ఇవ్వదు సార్.
జావేద్ బాయ్ కూతురని చెప్పు.
అలాగే సార్.
పదే పది రోజులు టైం ఇస్తున్నాను, అయిపోతావు. అర్థమైందా?
అర్థమైంది సార్, అర్థమైంది సార్, అర్థమైంది.
What is he doing?
Mm, he checking laptop.
Laptop?
Yeah, I think something is there.
అన్నా, నీ లవర్ పక్కన ఉంటది కదన్నా పొడుగా, అది కొంచెం నాకు కూడా సెట్ చేయన్నా.
అవును, నువ్వే ట్రై చేసుకురా బాబాయ్.
అంటే మనకంత టాలెంట్ లేదు కదా.
ముందు నా లైన్ క్లియర్ అవని చూద్దాం.
Thanks అన్నా.
బీడీ బీడీయేరా.
రేయ్ బీడియా?
కరీం బీడి.
కరీం బీడియా బాలేవాడువే బాబు, నెల రోజుల నుంచి వస్తున్నాను.
కావాలా?
ఇవ్వు ఇవ్వు.
ఇదిగో.
ఎన్నాళ్ళు అయిపోయింది. ఆహా, దేవుళ్ళ వచ్చావురా.
పల్లాగేస్తున్నాయి కదా, నాకు కూడా అంతే. అందుకే కూడా స్టాక్ పెట్టుకుని తిరుగుతూ ఉంటా.
రే, నీకెంత కావాలంటే అంత ఇస్తా గానీ నాకు కట్టిస్తావా?
అన్నా, ఫ్రెండ్షిప్ కోసం ప్రాణాలేస్తా. వీడియో లెక్క అగు.
ఇవ్వు.
ఏది
లేదు.
అమ్మని, సారీ అన్నా, రాలేదు, రేపు తెస్తాలే.
ఏమైంది? సరే.
అవును, నువ్వేం చేస్తావన్నా?
బీచ్ చివర ఒక బండి ఉంది, దోశల బండి, అది నాదే.
అవునా?
ఓ,
అలాంటి ఎన్ని బండ్లు ఉన్నాయి నీకు?
ఒక ఇరవై ఉంటాయి.
బారిచ్చు.
ఆడికెళ్ళి దోశలు అమ్ముకోకుండా ఈడ కూర్చొని ఏం చేస్తున్నావు?
రజనీకాంత్ ఇన్స్పిరేషన్. ఎంతున్నా ఏమున్నా దూరంగా వెళ్ళిపోయి ఏకాంతంగా కూర్చోవడం నాకు ఇష్టం. బాంబేలో మెరీనా డ్రైవ్లో కూర్చునేవాడిని, ఇప్పుడు ఇక్కడ కూర్చుంటున్నాను.
నాకు అలా కూర్చోవడం ఇష్టం ఉండదు కానన్నా, బాగానే ఉందేడా.
యా.
Not bad actually.
నువ్వేం చేస్తుంటావు?
Illegal fights.
ఎందుకలా?
ఈజీ మనీ కోసం అన్నా.
ఓ,
నాకు కష్టపడతాం ఇష్టం ఉండదు. కష్టపడతాం ఎంత కష్టం అనుకున్నావు? అప్పనంగా డబ్బులు వచ్చేయాలి. అన్నా నీకేమైనా ఐడియా ఉంటే చెప్పే.
డబ్బులు సంపాదించడం తేలిక కదరా, నానా సంకలు నాకాలి.
అన్నా నాకంత టైం లేదు, ఏమైనా షార్ట్ కట్ ఉంటే చెప్పు.
ఆల్రెడీ నానా సంకలు నాకి డబ్బులు సంపాదించినోడు ఉంటాడు కదా, వాడికి ఒక కూతురు ఉంటుంది కదా, దాని లైన్లో పెట్టు, పని అయిపోద్ది.
అబ్బా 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 అబ్బా, ఏం ఐడియా ఇచ్చావన్నా నువ్వు, సూపర్.
కానీ
అది ఫాలో అయిపోతా.
అన్నా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందన్నా, బాగా తెలిసిన మోంలా ఉంది. ఇసుకి ఐసికి తైసి. మీ పేరేంటన్నా?
పేర్లెందుకు కానీ రేపు బీడీ కట్ట తీసురా, ఇక్కడే కలుద్దాం.
ఓకేనా, బాయ్.
బైరా బీడీ.
మావా ఇడికి ఇరవై దోశ బండ్ల, అన్ని ఖర్చులు పోను వెయ్యి మిగిలిన రోజుకి ఇరవై వేలు అంటే నెలకు ఆరు లక్షలన్నా.
అబ్బా
మనం కూడా ఈ పనులు మానేసి దోశలు పుల్లెట్లు అమ్ముకుంటే బెటర్ అన్నా, బ్రేక్ఫాస్ట్ ఫ్రీ.
అది నీకు సూట్ అవుద్దాం, మనకు సూట్ అవుతు.
అమేజింగ్. क्या कर रहे तू?
చెప్పాను కదా మళ్ళీ కనిపిస్తే తాళి కట్టేస్తానని. దా కట్టి చేసుకో ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కట్టేస్తా. ఆలియా ఆలియా ఆగా ఆలియా, ఒక్కసారి కట్టించేసుకో, అయిపోద్ది పని అయిపోద్ది, కట్టించేసుకో ఆగు.
Leave me.
ఏ ఏ ఆలియా ఆగు, ఏ ఆలియా కట్టించేసుకో, పని అయిపోద్ది.
Just leave me.
ఏ ఆలియా ఆగు. అబ్బా ఏం పర్లేదు ఏం పర్లేదు.
ఏ ఏం పర్లేదా? ఏం పర్లేదేంట్రా ఎదవా, ఇలా నా వెంట పడద్దు, చంపేస్తారు నిన్ను.
ఎవరు చంపేస్తారు?
तू जानते हो मैं कौन हूँ? मेरे बाप का नाम पता है? जावेद। जावेद भाई का बेटी हूं मैं।
జావేదా? జావేద్ అంటే ఎవర్రా?
ఆడు వీడు అంటే ఆడవాడు తెలుసా? జావేద్. జావేద్ ఇప్పుడే పెద్ద మాఫియా డాను. ఆడు తలుచుకునే నిన్ను నన్ను పిట్టలకే కాల్చేస్తాడు. ఆయన పట్టుకొని ఆడి అంటావా? ఆడే కదా.
ఆడే.
దేవుడా, సాక్షాత్తు జావేద్ కూతురు తీసుకొచ్చి నా చేతితో పెట్టేశావా?
అరే
ఏం నాన్న నీకు నా మీద అంత ప్రేమ?
మేడం
స్వామి నీ మీదొట్టు, నేను దీన్ని వదలను.
చెప్పానా వీడికి మెంటల్ అని? నోర్మై రే, ఇంకా ఎక్స్ట్రాల్ చేస్తే మా పాపాకు ఫోన్ చేస్తా.
వద్దమ్మా ప్లీజ్ అమ్మా. అమ్మా అమ్మా అమ్మా
క్యా కరేగా తెరే పాప? ఆగా ఆగా. ఏం పీకుతాడాడు?
ఏంట్రా?
ఏ నువ్వు ఆగరా.
Wait, I'm calling my dad, just wait.
ఏయ్ చెయ్యి వాడికి ఇక్కడే ఉన్నానని చెప్పు. చెప్పు చెప్పు, ఫోన్ చెయ్యి ఫోన్ చెయ్యి. ఏయ్ నువ్వు ఉండరా, ఎందుకు భయపడుతున్నావు?
అరే జావేద్ భాయ్ అరే అమ్మా.
చెప్పవే, రమ్మను రమ్మను వాణ్ణి.
హలో హలో పాపా.
ఏంటి నిన్నేడిపిస్తున్నాడా?
జావేద్ కూతుర్ని రోడ్ మీద నిలబెట్టాడా? వాడు అక్కడ ఉన్నాడా?
ఎస్ పాపా.
ఉంటే ఉస్ బద్మాష్ కో బోల్ జావేద్ బాయ్ ఆ రహా హై.
అరే రే, చాలా ఫ్యూచర్ ఉందిరా మనకి.
ఏ భయపడకరా, ఇది ఊనే ఫేకుతుంది.
అయ్యో
వస్తున్నాడా?
My dad is coming.
రమ్మను, ఇక్కడే కూర్చుంటా.
అయ్యా బాబు, రే అసలు పెద్ద డాన్ రా, డాన్తో డిస్కషన్ ఏంట్రా?
మా మామ వస్తాడ్రా, వెయిట్ చేయి.
మామ ఫైనల్ గా అడుగుతున్నాను, వస్తావా రావా?
రావట్లేదు.
ఏమి బాటం లెస్సు, మనకి టెన్షన్ అవసరమా? పరా, మీ ఫ్రెండ్ నేను పొద్దున పంపిస్తానమ్మా.
ఆలియా, నువ్వు ఇంటికి వెళ్ళిపో.
హలో పాపా, వీడిక్కడే ఉన్నాడు.
ఆడి సంగతి తర్వాత చూద్దాం. నా మ్యాచ్ షూట్అవుట్ జరిగింది, నువ్వు అర్జెంట్గా ఇంటికి వెళ్ళిపో.
పాపా మీకేం కాలేదు కదా?
నాకేం కాలేదు, నేను బానే ఉన్నాను, నువ్వు ఇంటికి వెళ్ళిపో త్వరగా.
ఓకే పాపా.
ఏయ్ ఏయ్ ఏంటి వెళ్ళిపోతున్నావు? నీ బాబు వస్తాడా లేదా? అసలు జావేద్ నీ బాబేనా ఊరికే బిల్డప్ ఇస్తున్నావా? ఓసిని ఎట్లుంగా.